రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఇదే పరిస్థితి కనిపించింది. తెలంగాణలో 11 జిల్లాలు, ఏపీలోని 14 జిల్లాల్లో వర్షం భీభత్సం చేసిందని చెప్పాలి. ఎన్టీఆర్ జిల్లాలో కట్లేరు వాగు పొంగి పొర్లుతోంది. ఎన్టీఆర్ జిల్లాలో 20 గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ఏపీకి భారీ వర్ష సూచన చేస్తోంది వాతావరణ శాఖ. తెలంగాణలో ఒక మోస్తరు వర్షాలు పడతాయని చెప్తోంది. హైదరాబాద్ లో ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండలం పోతులవాయి వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. కాటారం, మేడారం వెళ్లే వాహనదారులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఎన్టీఆర్ జిల్లాలో కూడా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెం మండలం వినగడప కట్లేరు దగ్గర వరద ఉధృతి కారణంగా రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. మొత్తం 20 గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ఎవరు ఎటు కదలలేని పరిస్థితి అక్కడుంది. కట్టలేరు వాగు బ్రిడ్జ్ వైపుకి వెళ్లకుండా అక్కడ పోలీస్ పికెట్ కూడా ఏర్పాటు చేశారు. ప్రజలు చాలా అప్రమత్తంగా వ్యవహరించాలి ఇలాంటి సందర్భాల్లో అని అధికారులు సూచిస్తున్నారు. థర్డ్ బాక్స్ లో మనం చూస్తున్న విజువల్స్ ఉప్పల్ నుంచి. హైదరాబాద్ ఉప్పల్లోని నల్ల చెరువు నిండిపోయి అలుగుపోస్తోంది. తెల్లటి నురగ ఎలా రోడ్డుపై వెళ్తున్న వాహనదారులపై పడుతోందో కూడా మనం చూస్తున్నాం. చెరువు మొత్తం గుర్రపు డెగ్గతో నిండిపోవడంతో తక్షణమే చర్యలు చేపట్టాలని స్థానికులు వేడుకుంటున్నారు.
ఇది చాలా మందికి ఆ నురుజు వల్ల జనాలకు ఇబ్బందిగా కలుగుతుంది. ఆ నురుజు బయటికి లేచి కూడా చాలా బయటికి వచ్చి పడుతుంది, గాలికి లేస్తుంది. మీరు అంత కాకపోతే అటు సైడ్ కెమెరా చూపియండి, అక్కడ చూడండి. ఇది ఎవరు కూడా పట్టించుకునే నాదులు లేడు. దీన్ని గత ఇప్పుడు నుంచే కాదు, ఆ డ్యామ్ కట్టడం వల్ల వాటర్ స్టక్ అయిపోయి ఆ చెట్లు ములవడం వల్ల దోమలు, దానివల్ల చాలా ఇబ్బంది అవుతుంది. ఇంకోటి ఏంటంటే ఆ కెమికల్ వాటర్ అది దాన్ని పట్టించుకునేటోళ్ళు లేడు. ఆ నురుజు వచ్చి ఆ రోడ్డు మీద పోతుంటే ట్రాఫిక్ ఇబ్బంది. ఆ ట్రాఫిక్ చూడండి ఎంత జామ్ అవుతుంది దానివల్ల.
ఇది ఎంత ఎంబారసింగ్ సిచ్యువేషన్ అంటే మార్నింగ్ స్కూల్స్కి, కాలేజెస్కి, ఉద్యోగాలకి పోయే వాళ్ళకి ఎంత ఇబ్బందికరంగా ఉందనంటే వచ్చిపోయే వెహికల్స్ మీద కెమికల్ స్టాగ్నేటెడ్ వాటర్ పడుతుంది. దీని మీద చర్యలు తీసుకుంటేనే మంచిది. లేకపోతే అనవసరమైన రోగాలు ఇవన్నీ వస్తే హెల్త్ ఇష్యూస్ వచ్చి పాడైపోయి ఎవరికి నష్టం? ప్రజలకే నష్టం. స్టాప్ ఉండదు, జస్ట్ నిలబడాలి ఇక్కడ.
అసలు నిల్చోడానికి కూడా మాకు చాలా ఇబ్బందిగా ఉంటది. అయినా కూడా ఇక పోవాలి రావాలి కాబట్టి తప్పదు. సో ఇక్కడ కూడా మాకు చాలా ఇబ్బంది. అది చూడండి, అక్కడ చూడండి ఎంత బ్యాడ్గా అదంతా పైకి వస్తుంది, మనుషుల మీద పడతా ఉంటది, మా మీద కూడా వస్తుంటది, వెహికల్స్ మీద కూడా ఇబ్బంది, అనవసరంగా ట్రాఫిక్ జామ్లు. కొంచెం దీని మీద ఏదైనా సొల్యూషన్ తీసుకుంటే.
అది స్థానికుల ఆవేదన. హైదరాబాద్ ఉప్పల్లో సిచ్యువేషన్ ఇది. ఉప్పల్లోని నల్ల చెరువు నిండి ఎలా అలుగు పోస్తోందో మనం చూస్తున్నాము. అంతేకాదు, తెల్లటి నురగ ఆ ప్రాంతం అంతా కమ్మేస్తోంది. రోడ్లపై వెళ్తున్న వాళ్ళందరి మీద కూడా ఈ నురగ ఎగిరి వెళ్ళి పడుతోంది. దీంతో వాళ్ళందరూ కూడా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. చెరువు మొత్తం ఇంకొక వైపు మనకి గుర్రపు డెక్క కనిపిస్తోంది. ఈ గుర్రపు డెక్క మొత్తాన్ని కూడా తొలగించే ప్రయత్నం అధికారులు చేయాలి, అందుకు పూనుకోవాలి అని చెప్పి స్థానికులంతా డిమాండ్ చేస్తూ ఉన్నారు. తాము కనీసం ఆ ప్రాంతాల్లో ఉండలేని పరిస్థితి ఏర్పడుతోంది అని వాళ్ళంతా వాపోతున్నారు.